Hi friends, welcome to Chinnitalli vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు మా ఇంట్లో పండించుకున్నటువంటి kakarakaya fry అయితే మీకు చేసి చూపిద్దామనేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ kakarakaya fry అంటే కాకరకాయలు చేదుగా ఉంటాయి, తినలేము అని చెప్పేసి చాలామంది అవాయిడ్ చేస్తారు. కానీ కాకరకాయ అనేది చాలా మంచిది అన్నమాట. ఎవరైనా తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. నేను మీకు ఇది ఎలా చేసుకోవాలో కూడా నేను మొత్తం మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ కాకరకాయలు అయితే ఇవి చిన్న కాకరకాయలు కాబట్టి వీటిని అయితే మనం ఎక్కువైతే పొట్టు తీయాల్సిన అవసరం లేదు, లైట్గా పీల్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇవి చిన్న కాకరకాయలు కాబట్టి నేనైతే ఇలా పొడవుగానే కట్ చేసుకుంటున్నాను. చూడండి ఒకసారి. ఈ విధంగా ఫ్రెండ్స్ అన్నీ పొడవుగా అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇందుట్లో అయితే కొంతమంది కాయని రెండు ముక్కలుగా కట్ చేసుకుంటారు, అట్లాగే చిన్న చిన్నగా రౌండ్గా కూడా కట్ చేసుకుంటారు. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు కట్ చేసుకోవచ్చు. నాకైతే ఇలా పొడవుగా కాడలుంచి కట్ చేసుకుంటూ అయితే చాలా ఇష్టం అన్నమాట. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి కాకరకాయల కారం అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. చాలామంది అనుకుంటారు ఫ్రెండ్స్, ఈ కాకరకాయల కారం చేయటం చాలా కష్టం, రెండు రోజులు నానబెట్టాలి, ఎండబెట్టాలి అని బరువు పెట్టాలి అని చెప్పేసి అనుకుంటా అనుకుంటూ ఉంటారు. నేనైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే చేసేసుకుంటానన్నమాట. ఈ విధంగా మనం కట్ చేసుకున్న కాకరకాయలు మొత్తం ఒక దా మందపాటి గిన్నెలో వేసేసుకొని వీటిని అయితే ఫస్ట్ కొంచెం ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అది ఎట్లా కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం కాకరకాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ కాకరకాయలకి సరిపడ్డ ఉప్పు అయితే నేను వేసుకుంటున్నాను. వేసుకొని ఇవి మొత్తం బాగా కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను ఏ విధంగా కలుపుతున్నానో. ఈ విధంగా ముక్కలకి ఉప్పు పట్టేటట్టు బాగా ఇట్లా చేసేసుకొని పెట్టుకోవాలి.
ఎందుకంటే ఈ ఉప్పుతో ఇట్లా మనం కలిపి పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే చాలా వరకు ఈ కాకరకాయల్లో ఉన్నటువంటి చేదు అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మనం ఉప్పు కలిపి పెట్టుకుని కొంచెం సేపు దీన్ని రెస్ట్ చేసామంటే మనకి ఈ కాకరకాయల్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడైతే ఇట్లా కలిపేసుకున్నాం కదా, ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. ఇట్లా మనకు వాటర్ అనేవి వస్తాయి అన్నమాట. నేను ఇంకొంచెం వాటర్ కూడా సాల్ట్ వాటర్ కలిపి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇట్లా మొత్తం బాగా పిండుకుంటూ మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళు మొత్తం తీసేసి ఇప్పుడు ఇందులో ఇంకొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. కొంచెం సాల్ట్ వేసుకొని ఇందులో మెయిన్ వచ్చేసి కొంచెం నేను పెరుగు అయితే వేసుకుంటున్నానండి. ఇది ఇది మీకు మంచి టిప్గా కూడా ఉపయోగపడుతుంది అనమాట. మనం ఇలా కాకరకాయలు ఇన్స్టెంట్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా కొంచెం పెరుగేసుకొని ఉడకబెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి నైంటీ నైన్ పర్సెంట్ కాకరకాయల్లో ఉన్న చేదు మొత్తం క్లియర్ అయిపోతుంది అనమాట. కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది, అప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు. ఇట్లా కొంచెం ఒక five five or ten minutes ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కొంచెం సేపు ఉడకబెట్టేసుకున్నాం కదా, వీటిని అయితే మనం సపరేట్ చేసేసుకుందాము. వీటిని తీసేసి పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ కొంచెం లైట్గా చల్లారిన దాకా ఉంచేసుకుందాము. ఇప్పుడైతే ఈ కాకరకాయల్ని మనం మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనం కాకరకాయల ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకొని ఫస్ట్ ఈ కాకరకాయ ముక్కలు అనేది మనం మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఎందుకంటే మనకు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అయితే మనకి వాటర్లోనే ఉడికినాయి కదా కాయలు. ఇప్పుడు మనం ఈజీగా మనకు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు అనమాట. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ఈ కాకరకాయ ముక్కలన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాము. నా దగ్గర అయితే ఇప్పుడు కేజీ కాయల వరకు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, నేనైతే వీటిని రెండు సార్లుగా అయితే ఫ్రై చేస్తానన్నమాట. ఫస్ట్ కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుందాము.
ఫ్రెండ్స్, మీలో చాలామందికి డౌట్ కూడా రావచ్చు, ఎందుకంటే ఇందుట్లో నేను పండిన ఈ రెండు మూడు కాకరకాయలు అయితే ఉన్నాయి, అవి కూడా వేసేసాను. మామూలుగా అయితే పండిన కాయలు వేసుకోరు కదా అన్న డౌట్ కూడా రావచ్చు, కానీ పండిన కాకరకాయ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. నాకు కాకరకాయలు అంటే అంత ఇష్టం కాబట్టి నేను కాయ పండినా కానీ పడేయను, నేను వేసుకుంటాను, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, కాకరకాయ అనేది హెల్త్కి చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కళ్ళు తినటానికి ట్రై చేయండి. ఫస్ట్ తినండి అని చెప్పి నేనైతే ఫోర్స్ చేయను, తినటానికి ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ కాకరకాయల కారానికి కావాల్సిన కారం చెప్తాను. ఇందుట్లో నేను చిన్నుల్లిపాయలు తీసుకున్నానండి. చిన్నుల్లిపాయలు అంటే మన క్వాంటిటీకి సరిపడ్డ చిన్నుల్లిపాయలు. చిన్నుల్లిపాయలు ఎక్కువ తిన్నా కూడా హెల్త్కి మంచిదే. ఇందుట్లో కారం వేసుకుంటున్నాను. నేను వచ్చేసి ఓన్లీ చిన్నుల్లిపాయలు కారం మాత్రమే వేస్తాను. కొంతమంది ఎండు కొబ్బరి వేసుకుంటారు, అట్లాగే తినే శనగపప్పు కూడా వేసుకొని మిక్సీ చేసుకొని దాన్ని కారంగా కూడా చేసుకుంటారు. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. కొంతమందికి కొబ్బరి పడదు కదా, అట్లా వంటి వాళ్ళు కొంచెం కొబ్బరి అవాయిడ్ చేస్తేనే బెటర్ అనమాట. ఇప్పుడు ఇది మొత్తం గ్రైండ్ చేసుకుందాము. ఇట్లా మనం కాకరకాయలు మొత్తం కూడా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇందుట్లో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం పోతుంది. మనకి కొంతమంది ఏంటంటే క్రిస్పీగా ఇష్టపడతారు కాకరకాయ, అట్లా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, మీలో చాలామందికి మా పాప కూడా తెలుసు కదా. మా పాప చాలా చిన్న పాప అనమాట. తను కాకరకాయలతోటి నేను ఎప్పుడన్నా మా అమ్మ పులుసు చేస్తుంది, తను కాకరకాయ పులుసు కూడా తింటుంది అనమాట. నేను తనకు అలవాటు చేశాను. ప్రతి ఒక్కళ్ళు కాకరకాయ తినటం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కాకరకాయ అంటే ఇష్టపడతారండి, చాలా హెల్దీ కూడాను. అట్లానే కాకరకాయతోటి కాకరకాయల్లో ఇంకా చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చిట్టి కాకరకాయలు అంటారు, అవేంటంటే మనకి చాలా చిన్న చిన్నగా ఉంటాయి. అట్లానే ఇంకా కాకరకాయల్లో ఇంకొన్ని రకాలు ఉన్నాయి, ఆ కాకరకాయ అని చెప్పేసి. ఇంకా మా అక్క వాళ్ళ సైడ్ అయితే చాలా చిన్న చిన్న కాకరకాయలు అన్నమాట. అవి అవి కూడా దొరుకుతాయి. ఆ కాయల్ని ఏదో అంటారండి, నాకు పేరు కరెక్ట్గా తెలీదు.
కాకరకాయలు అయితే చాలా రకాలు ఉన్నాయి. ఏ kakarakaya అయినా సరే ఫస్ట్ తినటం అలవాటు చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి గోల్డ్ కలర్ వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎవరికైనా ఏదైనా ఐటెం కావాలి, చేసి చూపించండి అని కూడా కావాలి అనుకుంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను అది మీకు ఖచ్చితంగా చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం ఫ్రై చేసుకొని ఇవైతే సపరేట్ చేసేసుకుందామండి. చూసారు కదా, మీకు తగ్గట్టుగా ఫ్రై చేసుకోండి. కొంచెం పచ్చిగా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నా కూడా మనం తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. అదేవిధంగా మిగతావి కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. మనము ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఇదిగోండి ఆ ఓన్లీ అల్లం చిన్నులు సారీ కారము చిల్లు చిన్నులపాయలు మాత్రమే వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే కొంచెం కచ్చబద్దగానే మిక్సీ చేసి పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, నేను kakarakaya కారం ఇంకో రకంగా కూడా చేస్తానండి. పల్లీలు పల్లీలు పుట్నాల పప్పు వేసి కూడా kakarakaya కారం చేసుకోవచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. దానికంటే ఇది ఇంకా టేస్ట్ ఉంటుందన్నమాట. నేను మీకు ఇంకొకసారి ఆ కాకరకాయలు కూడా నేను మీకు వీడియో అనేది చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ఇప్పుడైతే మనం గ్రైండ్ చేసుకున్న కారం అయితే ఇప్పుడు ఇందాక ఆయిల్ ఎక్కువ ఉంది, ఇప్పుడు తక్కువ ఉంది అనుకుంటున్నారు కదా, నేనైతే ఆ ఎక్స్ట్రా ఆయిల్ అనేది తీసేసానండి. అది ఓన్లీ మనకి కాయ మంచిగా ఫ్రై అవటం కోసమే వేసుకున్నాను. ఇప్పుడైతే మనం కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఈ ఆయిల్లో మనం గ్రైండ్ చేసుకున్న ఈ కారం అనేది బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ పచ్చి వాసన అనేది పోయే వరకు ఫ్రై చేసుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి మా ఈ కారం అనేది కూడా మంచిగా ఫ్రై అవుతూ ఉంది కదా. అది కూడా మనం సిమ్లో ఉంచుకునే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మన kakarakaya ముక్కలు అయితే ఉన్నాయి కదా, అవి అయితే ఇప్పుడు ఈ కారంలో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట.
ఇట్లా మొత్తం కలిపేసుకున్నాను కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందాక నేను కారంలో సాల్ట్ వేయటం అయితే మర్చిపోయాను. ఇప్పుడు నేను ఆ కారంకి సరిపడ్డా సాల్టే వేసాను అనమాట. ఇది కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందామండి. ఫ్రెండ్స్, ఈ కాకరకాయ మనం రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇదిగో చూస్తున్నారు కదా, నేను ఈ కాడాలు ఇందుకే ఉంచానండి. మనం ఇలా పట్టుకొని తినడానికైతే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఫైనల్లీ కాకరకాయ కారం అయితే అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కదా. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.